చేయుటకు నీకిచ్చిన, నీ చేతికి వచ్చిన ఏ పనైనా నీ శక్తి లోపం లేకుండా చేయాలి. ప్రతి ఒక్కరూ పని చేయాలి, పని చేయాలి, శక్తి లోపం లేకుండా, ఇది తక్కువనే భావన కాకుండా కష్టపడి పని చేయాలి అని నేర్పించారు. కానీ ఈరోజు భక్తి ఏమైపోయింది అంటే మాటలకు పరిమితం అయిపోయింది. పని చేయాలా, కష్టపడాలా, మరి ఒక వ్యక్తిని తోడుకుని రావాలా అంటే ఇంత భక్తి అంటే భక్తి ఏమైపోయిందండి? ఫ్యాషన్గా మారిపోయి కేవలం మనం హాజరై చెప్పిన మాటలు విన్నామా లేదా, తర్వాత మరలా మనం వెనక్కి వస్తే చాలు, అక్కడితో ముగిసిపోయినట్టు ఈ భావనతో మనుషులు ఉంటున్నారు. క్రైస్తవ్యం అలాగే వెళ్ళిపోతుంది. పని చేయాలని, కష్టపడాలని ఏమీ లేవండి. మాటలు చెబితే చాలు అన్నట్టు ఆ మాటల్లో డిగ్రీలు సంపాదించేశారు. అందుకే కేవలం పెదాలకు పరిమితం అయిపోయింది భక్తి, కేవలం ముఖస్థుతిగా మారిపోయింది. కొన్ని పదాలను వల్లిస్తేనో లేదా యేసుక్రీస్తు నామాన్ని స్మరిస్తేనో ఇది భక్తి, ఇది చాలు, ఇదే పని అన్నట్టు భావిస్తూ చాలామంది వెళ్ళిపోవడం లేదా, వెళ్ళిపోతున్నారు. వేరే ఒక చోటుకు పరిగెత్తాల్సిన పని లేదనుకుంటున్నారు, ప్రయాసపడాల్సిన పని లేదనుకుంటున్నారు. సాక్షాత్తు క్రీస్తు జీవితం ఎప్పుడూ పని చేస్తూనే కనబడింది. కానీ దాన్ని పోలి బ్రతుకుతున్న మనం మాత్రం చాలా హ్యాపీగా గడిపేస్తూ ఉన్నాం.